హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మన వీడియోలో అయితే సర్వపిండి చేయబోతున్నానండి. సాదా సీదా సర్వపిండి కాదండి, నేనైతే సోరకాయతో చేయబోతున్నాను సర్వపిండి. చాలా ఈజీగా సింపుల్గా ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ డిష్ అయితే చాలా వరకు అందరికీ ఫేవరెట్ అవ్వాల్సిందే కంపల్సరీగా. మీరు కూడా ట్రై చేయండి. ఇలా అయితే సూపర్గా ఉంటుంది, కొంచెం సాఫ్ట్గా క్రిస్పీగా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దామా. ఇప్పుడు ఇక్కడైతే నేనైతే ఒక సోరకాయ తీసుకున్నానండి. ఇది లేత సోరకాయ, జస్ట్ ఒక హాఫ్ కేజీకి కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఫస్ట్ అయితే దీన్ని అయితే పైనున్న తొక్కంతా తీసేసుకుందాము. ఇలా అయితే చాలా లేతగా ఉందండి, ఇదైతే మాత్రము చాలా సాఫ్ట్గా ఉంది. ఇలాంటివి అయితేనే పర్ఫెక్ట్గా ఉంటాయి మనకైతే ఈ సర్వపిండికి. ఇప్పుడు దీన్ని అయితే ఇలా నేనైతే తురిమేసుకుంటున్నానండి. మొత్తం ఇలానే చేసేసి అయితే పెట్టేసుకోవాలి ఫస్ట్ అయితే. ఒకవేళ మీకు ముదిరింది సొరకాయ ఉండేది ఉంటే దాని లోపలైతే గింజలు తీసేసుకోవాలి. నాకైతే లేతది కాబట్టి నేను డైరెక్ట్ ఇలానే వేసేసుకుంటున్నాను. చూసారు కదా, ఇలా సాఫ్ట్గా తురిమేసుకొని పక్కన పెట్టేసుకుందాం ఫస్ట్ అయితే దీన్ని. నెక్స్ట్ వచ్చేసి మనమైతే ఇక్కడ ఒక మిక్సీ జార్లోకి అయితే కొన్ని వెల్లుల్లి అండి, అలాగే ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు ఇలా తుంపేసి అయితే ఇందులో వేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఒక అయితే స్పూన్ అండి, స్పూను జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఈ మూడింటిని అయితే మనమైతే మంచిగా మిక్సీ పట్టేసుకొని అయితే పక్కన పెట్టేసుకోవాలి. సెకండ్ స్టెప్ ఇది, ఫస్ట్ చేసి పక్కన పెట్టేసుకుందాం మనం. చూడండి ఇక్కడ నేను చూపిస్తున్నాను, బాగా సాఫ్ట్గా కాదు, బాగా కొంచెం అలా కాకుండా ఇలా చేసుకోండి సరిపోతుంది. ఇప్పుడు మనం తురుముకున్న దాంట్లోకి అయితే నేనైతే రెండు కప్పుల బియ్యం పిండి వేస్తున్నాను. ఇక్కడ ఓన్లీ బియ్యం పిండే వాడుతున్నాను, నో శనగపిండి అండి. ఓన్లీ బియ్యం పిండితోనే చేసేసుకోవాలి. దీంట్లోకి ఇక్కడ నువ్వులు, పచ్చిశనగపప్పు అండి, ఇది నానబెట్టింది అయితే కాదు, డైరెక్ట్ అలానే వేస్తున్నాను. ఒక పెద్ద ఆనియన్ అండి, పెద్ద సైజు అయితే ఇలా పొడుగ్గా కట్ చేసేసుకొని వేసుకోవాలి. కొత్తిమీర కొంచెం ఎక్కువగానే వేసాను, కరివేపాకు, వీటన్నిటిని అయితే సన్నగా తరిగి వేసుకోవాలి, అప్పుడే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. మనం ముందుగా మిక్సీ పట్టిన కారం, వెల్లుల్లి, జీలకర్ర ఉంది కదండి, అది కూడా మొత్తం ఇందులోనే వేసేసుకోవాలి. మనకు ఓన్లీ పచ్చిమిరపకాయలతోటే కారం సరిపోదండి, కొంచెం ఎండు కారం కూడా వేసుకోవాలి ఇందులో. మనమైతే ఇక్కడ రుచికి తగినంత సాల్ట్, కారం half tea spoon, just colour కోసం అయితే చిటికెడంత పసుపు కూడా వేసుకుంటున్నాను నేను. ఇప్పుడైతే వీటన్నిటిని బాగా కలిసేలా కలుపుకోవాలండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక్కటి చెప్తున్నాను గుర్తుంచుకోండి, దీంట్లో అసలు వాటర్ అనేది యూజ్ చేయకూడదండి. మనకు సోరకాయ తురుములోంచి వచ్చే వాటర్ తోటే ఈ పిండి అంతా ముద్దలా వస్తుందండి. అసలు వాటర్ మీరు వేశారనుకోండి ఫస్టే మొత్తం జారుగా అయిపోతుంది. మనం ఎంత ప్రెస్ చేస్తూ కలుపుతూ ఉంటే అంత లూజ్గా అయిపోతుంది. మనకైతే పిండి అనేది ముద్దలా వచ్చేసింది చూడండి. ఇలా వాటర్ అనేది అయితే అస్సలు చూ మీరైతే వేసుకోవద్దు. మీకు లైట్గా ఏదైనా కారం ఉప్పు తక్కువగా అనిపించుంటే లైట్గా వేసేసుకొని కలిపేసుకొని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇలా చూసారు కదా, మంచిగా సాఫ్ట్గా అయిపోయింది మనకైతే. ఇదైతే ముద్దలాగైతే వచ్చేసింది. మన తెలంగాణ స్టైల్లో సొరకాయ సర్వపిండి అండి. చూడండి అందరూ కంపల్సరీగా. ఇప్పుడైతే ఇలాంటి మందంగా ఉన్న ఒక గిన్నె తీసుకోవాలండి. తీసుకొని దాంట్లో కొంచెం హెవీగానే ఆయిల్ అనేది వేసుకోవాలి. అప్పుడే మనకు సర్వపిండి అనేది టేస్టీగా వస్తుంది. ఇలా ఆయిల్ అనేది ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదండి, దాంట్లో నుండి ఒక బౌల్ అంతా, అంటే మనకు ఆ గిన్నెకు సరిపడంత పిండిని అయితే తీసేసుకొని ఫస్ట్ బౌల్లా చేసేసుకొని దాన్ని కొంచెం వెడల్పుగా అనేసుకొని గిన్నెలో వేసుకొని ఒత్తేసుకోవాలండి. మన చెయ్యి వేళ్ళతోటి అదుముకుంటూ దాన్ని మనకు వీలైనంత పల్చగా చేసుకుంటే అంత బాగా వస్తుందండి. మందంగా చేసుకున్నామనుకోండి సాఫ్ట్గా వస్తుంది కొంచెం, అదేం కొంచెం పల్చగా చేసుకున్నాం అనుకోండి అక్కడక్కడగా క్రిస్పీగా చాలా బాగా ఉంటుంది. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా చుట్టూ మనకైతే రౌండ్గా వచ్చేలాగా. మధ్యలో హోల్స్ ఎందుకు పెడతామంటే ఆయిల్ అనేది మధ్యలోకి వెళ్ళి కూడా మనకు మధ్యలో ఉన్న పిండి అనేది కూడా చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడైతే నేను స్టవ్ వెలిగించేసి అయితే గిన్నె దాని మీద పెట్టేసి మూత పెట్టేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ అలా వదిలేయాలండి మీడియంగా. ఈలోపైతే నేనైతే ఒక కడాయికి కూడా ఇలా పెట్టేసుకున్నాను. మీకు మీ దగ్గర ఆ గిన్నెలు లేకపోతే ఇలా కడాయిలో అయినా సెట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీద మూత తీసేసి అయితే చూసుకుంటే ఒకసారి చూసారు, ఇక్కడ చాలా బాగా లైట్గా ఉడికిపోయినట్టు అయింది మనకు పిండి అయితే. ఇప్పుడు దీన్ని మనం అలా పట్టుకారుతో పట్టుకొని సైడ్స్ అంతా ఈవెన్గా మంచిగా ఫ్రై అయ్యేలాగా కాల్చుకోవాలండి దీన్నైతే. ఈ సర్వపిండిని పిండి కలపడం ఒక ఎత్తు అయితే ఇలా కాల్చుకోవడం మరొక ఎత్తు అండి. ఇలా కాల్చుకోవడానికి చాలా ఓపిక ఉండాలి కాబట్టి ఇలా ఈవెన్గా మంచిగా దోరగా మంచి గోల్డెన్ కలర్ వచ్చేదాకా మనమైతే చుట్టూ తిప్పుకుంటూ గ్యాస్ అనేది మీడియంలో పెట్టుకొని అయితే ఇలా కాల్చుకోవాలి. చూసారు కదా, మనకు మంచిగా దోరగా కాలిపోయింది కదా మన సర్వపిండి అయితే. చూడండి ఎంత క్రంచీగా వచ్చేసింది మన సొరకాయ సర్వపిండి. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా బ్యాక్ సైడ్ కూడా ఎంత బాగా కాలిందో. మంచిగా ఇలా ఫ్రై చేసుకొని తిన్నామంటే ఎంత టేస్టీగా ఉంటుందో.